o ten టీవీకి స్వాగతం.
గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు సిద్ధార్థ నగర్కి ఆనుకొని ఉన్న నాలుగు ఎకరాల యాభై సెంట్ల స్థలంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. కావున అందరూ జయప్రదం చేస్తారని వినయపూర్వకంగా కోరుతున్నామని, ఈ మెసేజ్ చూసిన ప్రతి ఒక్కరూ మీ మీ సంఘాలు, అసోసియేషన్, గ్రామ సంఘాలు గ్రూపుల్లో పంపించి అందరూ శంకుస్థాపన వచ్చే విధంగా కృషి చేస్తారని కోరుతున్నామన్నారు. బోండార్ జగన్నాథం, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, కార్పొరేటర్, ఎనభై ఏడవ వార్డు, యలమంచిలి నియోజకవర్గ పరిశీలకులు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎనభై ఏడవ వార్డు ప్రాంత తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమి కుటుంబ సభ్యులకు, అలాగే ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, వివిధ అసోసియేషన్లకు, వివిధ సంఘాలకు ఇదే మా ఆహ్వానం. ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం వేల ఎకరాలు త్యాగాలు చేసిన మనకి సరైన ఆట స్థలం లేదని చెప్పి గుర్తించి ఒక మంచి ఆట స్థలం ఎనభై ఏడవ వార్డు ప్రాంతానికి ఇవ్వాలని ఒక ఆలోచనతో గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకా నేను కానీ అనేక ప్రయత్నాలు చేయగా, మరి సిద్ధార్థ నగర్ కాలింగ్ మీద పక్కన ఉన్నటువంటి నాలుగు ఎకరాల యాభై సెంట్లలో కోటి యాభై ఐదు లక్షల అరవై అరవై వేలతో శంకుస్థాపన చేయడానికి లక్షవారం ఉదయం ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. కావున ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ప్రజలందరూ కూడా దీనికి ఆహ్వానించి, ఎందుకంటే ఇది ఒక మంచి ఆట స్థలం ఇవ్వాలని ఒక మంచి ఆలోచన, చుట్టూ ప్రహరీ గోడ, వాకింగ్ ట్రాక్, అలాగే పిల్లలు ఆడే ఎక్విప్మెంట్, అలాగే ఓపెన్ జిమ్ కూడా ప్రజెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున కూటమి కుటుంబ సభ్యులతో పాటు ఎనభై ఏడవ వార్డు ప్రాంత ప్రజలందరూ కూడా ఇందులో స్పోర్ట్స్ ఎవరైతే స్పోర్ట్స్ లో ఎక్కువ ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా వచ్చి మరి ఏదైతే గౌరవ శాసనసభ్యులను ఎంకరేజ్ చేయాలని ఒక ఆలోచన, వాటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు అభివృద్ధి, సంక్షేమం రెండింటిని కూడా మన వార్డు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఈ పద్నాలుగు నెలల్లోనే సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల వర్కులు తేవడం జరిగింది.